హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు భోగి పండుగ కదా, అందరికీ హ్యాపీ భోగి. మేము పొద్దుటే 3 గంటలకు లేచి భోగి మంటలు అయితే వేసుకున్నాము. అందరికీ హ్యాపీ భోగి ఫ్రెండ్స్. నేను ముగ్గు కూడా పెట్టేశాను వాకిట్లో. మధ్యలోనేమో నేను చేతితో వేసాను, చుట్టూ డిజైన్ వచ్చేసి ముగ్గు గొట్టం ఉంటుంది కదా, దాంతో వేస్తున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయటం వల్ల నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా సరే నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. మీరు ప్రతి వీడియోని మిస్ కాకుండా చూడండి. ముగ్గు నచ్చితే కామెంట్ బాక్స్లో నాకు తెలియజేయండి ఫ్రెండ్స్. ఒక లైక్ కూడా ఇవ్వండి. నేను ఇంకా దేవుడి దగ్గర పూజ అయితే చేసేసుకున్నాను. భోగి స్పెషల్ మేము పులగన్నం, అలాగే నెయ్యి, పచ్చి పులుసు, బెల్లము చేసుకున్నాం ఫ్రెండ్స్. టేస్ట్లు ఎలా ఉన్నాయి అనుష?
సూపర్.
ఎలా ఉన్నాయి ప్రవళిక?
సూపర్.
బాగున్నాయా? బాగున్నాయంట ఫ్రెండ్స్. నాకు కూడా చాలా నచ్చింది, బాగుంది. నెయ్యి బెల్లము బాగుంది, పచ్చి పులుసు అయితే ఇంకా బాగుంది. మాకు పచ్చి పులుసు అంటే ఇంకా ఇంకా చాలా ఇష్టం. బాగున్నాయి.
హాయ్. హాయ్.
వీళ్ళు మా ఆడపడుచు వాళ్ళ పిల్లలు ఫ్రెండ్స్, మా పెద్ద ఆడపడుచు వాళ్ళ పిల్లలు. పెద్దమ్మాయి అనూష, చిన్నమ్మాయి ప్రవళిక. సంక్రాంతికి వచ్చారు. మా వదిన కూడా వచ్చింది. ఇక్కడ ప్లేస్ బాగుందని కొన్ని ఫోటోలు అయితే దిగారు. మా ఇంటి పక్కన పిన్ని వాళ్ళ బాబుకి భోగిపళ్ళు పోస్తున్నారని పిలిస్తే వెళ్ళాము. అక్కడ భోగిపళ్ళు పోసాము. లాస్ట్ ఇయర్ భోగిపళ్ళు పోసినప్పుడు బాబు ఒకటే ఏడుపు. ఇంకా ఈ ఇయర్ అయితే చక్కగా ఆ రేగిపళ్ళు అయితే తింటున్నాడు, అసలు ఏడవలేదు, మంచిగా పోయించుకున్నాడు. Thank you friends, thanks for watching.